నాగర్ కర్నూలు జిల్లా మున్ననూర్ డిటిడిఓ కార్యాలయంలో గందరగోళం. ఏవో మహమ్మద్ జాఫర్ మాట్లాడుతూ G17 ప్రకారం నిజామాబాద్ నుండి ఏవోగా నల్గొండకు ట్రాన్స్ఫర్ చేశారు. సెప్టెంబర్ 2024న జోగులాంబకు నాగర్ కర్నూలుకు ట్రాన్స్ఫర్ అయ్యింది. డిటిడిఓ ఫిరంగి డిప్యుటేషన్కు వచ్చిన ఏవో పద్మ పదవీ కాలం అయిపోయి సంవత్సరం గడుస్తున్నా రిలీవ్ కాకుండా తన ఇష్టానుసారంగా నిబంధనలకు విరుద్ధంగా అక్కడే విధులు నిర్వహిస్తుంది. రెగ్యులర్ ఏవోగా మహమ్మద్ జాఫర్ వచ్చినా తనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా చెక్కు డ్రా చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఎస్ఎల్బిసి, సీఎం మీటింగ్ పుస్తకాలు, notebooks, uniforms, shoe, belt, bags అన్ని చెక్స్ డిటిడిఓ ఇన్ఛార్జ్ ఏవో పద్మ కలిసి పై చెక్కులు డ్రా చేసుకుంటూ జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, కమిషనర్ శరత్లను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రెగ్యులర్ ఏవోగా అన్ని బాధ్యతలు తనకు అప్పజెప్పాలని రెగ్యులర్ ఏవో మహమ్మద్ జాఫర్ తెలిపారు.
నా పేరు మహమ్మద్ జాఫర్, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్.
జర గట్టిగా మాట్లాడు సార్.
317లో నల్గొండ జిల్లాకు నాకు ఏవోగా పోస్టింగ్ ఇచ్చారు నిజామాబాద్ నుంచి, సీనియర్ని కాబట్టి. తదుపరి నాపై అంటే 317 ప్రకారంగా స్పౌస్ కేసులో పార్థసారథి గారు నల్గొండ పోస్టింగ్ కావాలని హైకోర్టులో కేసు వేసి ఆర్డర్స్ తెచ్చుకున్నారు. దానికి నేను ఛాలెంజ్ చేయకపోవడం వల్ల అతనికి అనుకూలంగా వచ్చింది. తదుపరి నాకు అక్కడి నుంచి పోస్టింగ్ మార్చి జోన్ 7 జోగులాంబ గద్వాల నాగర్ కర్నూలు నుంచి కేటాయించారు. సెప్టెంబర్ నెలలో 2024లో నేను ఇక్కడ జాయిన్ కావడం జరిగింది. దాదాపు ఒక సంవత్సరం కావచ్చు జాయిన్ అయ్యి నా బాధ్యతలు నేను నిర్వహిస్తున్నాను. కానీ నిజామాబాద్ నుంచి డిప్యుటేషన్లో ఉన్న పద్మ గారు యథావిధిగా కొనసాగుతున్నారు. ఆ విషయమై మేము డిడబ్ల్యూ గారిని అడిగితే ఆమెను డిప్యుటేషన్ క్యాన్సిల్ చేస్తూ కానీ రిలీవ్ చేయమని కానీ ఏమీ ఆర్డర్స్ రాలేదు. కాబట్టి ఆమె యథావిధిగా కొనసాగుతుంది. ఫర్దర్ ఆర్డర్స్ ఏమైనా వస్తే దాని ప్రకారంగా రిలీవ్ చేస్తా అన్నారు. వర్క్ విషయంలో మమ్మల్ని ఓవర్టేక్ చేసి కూడా ఫైల్స్ రన్ అవుతున్నాయి, రెగ్యులర్ ఏవోని కాదని చెప్పేసి ఆ విషయమై చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. అది పై అధికారుల దృష్టికి కూడా తెలపడం జరిగింది, కానీ ఎలాంటి రెస్పాన్స్ రాలేదు.
పై అధికారులు అంటే డిడిఓ గారు చెప్పారా, కలెక్టర్ గారు దృష్టికి
కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, రిటర్న్గా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, కానీ ఎలాంటి స్పందన రాలేదు.
శరత్
ఈ అడ్మినిస్ట్రేషన్ విషయంలో చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడింది. అధికారి వారికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వలన అడ్మినిస్ట్రేషన్లో అసలు ఏం జరుగుతుందో అన్న సంగతి రెగ్యులర్ ఏవో అయినప్పటికీ నా దృష్టికి రాకుండానే అనేక ఆర్థికపరమైన ఫైళ్ళు కానీ, అడ్మినిస్ట్రేటివ్ పరమైన నిర్ణయాలు కానీ తీసుకోవడం జరుగుతుంది. అది కొద్దిగా నాకు ఇబ్బందికరంగా ఉంది.
అంటే మీరు రెగ్యులర్ ఏవో గారు ఉండి కూడా మీకు ఎలాంటి సమాచారం లేకుండా ఆఫీసులో వర్క్ జరుగుతుంది.
కాబట్టి చేస్తున్నారు, ఫైల్స్ చేస్తున్నారు.
ఫైల్స్కి ఎలాంటి మీకు మరి ఏమైనా మిస్టేక్ అయితే మీరేగా బాధ్యులు.
అంటే నన్ను ఓవర్టేక్ చేసి వాళ్ళు నేను లేని డేట్లలో ఫైల్స్ రన్ చేసి మన ఎస్ఎల్బిసి పంట విషయంలో కోట్ల లక్షల రూపాయలు వచ్చినప్పటికీ నేను రెగ్యులర్గా ఉన్నప్పటికి కూడా వాళ్ళు డైరెక్ట్గా చెక్కులు డ్రా చేసుకున్నారు. నేను సీట్లో ఉన్నప్పుడు కూడా సీఎం ప్రోగ్రాంలో సంబంధించి కూడా డబ్బులు వస్తే వాళ్ళే డైరెక్ట్ డ్రా చేసుకోవడం జరుగుతుంది. ఈవెన్ ఫైల్స్ కూడా నా నోటీస్ రావడం లేదు. ఇది చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నది కాబట్టి నేను చాలాసార్లు హెడ్ ఆఫీస్కి రిపోర్ట్ చేయడం జరిగింది. నాకు కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నది కాబట్టి డిప్యుటేషన్ వెళ్ళడానికి చాలా ప్రయత్నం చేశాను. అయినప్పటికీ నన్ను ఇబ్బంది పెట్టే ఉద్దేశంతోనే ఇవన్నీ చర్యలు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది.
మీరు పై అధికారి దృష్టి తీసుకెళ్ళండి. ఏమైనా నోటికి ఏమైనా అప్లికేషన్ కానీ ఇచ్చారా అట్లా?
ఇచ్చాము, బై రిటర్న్ పంపించాము, నేను మీకు ఇస్తాను.
ఏమైనా రిసీవ్ కాపీ ఉందా మీతోటి? రిసీవ్ కాపీ ఇస్తే మీకు ఒకసారి.